మీ ఒంటి మీద మూడు జాగాల్లో సెయ్యేసుడు చాలా తప్పు. ఒకటి చెస్ట్, ఛాతీ మీద. రెండు నడుం కింద. మూడు బిట్వీన్ the legs, రెండు కాళ్ల మధ్య. ఆడ సెయ్యేసుడు చాలా పెద్ద తప్పు బిడ్డ. ఉరుక్కుంటా పోయి అమ్మకి చెప్పాలే బిడ్డ. మళ్ళా చెప్తున్నా, ఈ మూడు జాగాల్లో చెయ్యేసేడిది మీతో ఆడుకునే దోస్తైనా, పాఠాలు చెప్పే మాస్టర్ అయినా, ఎదురింటి అంకుల్ అయినా, ఇంట్లో తాత అయినా, మామైనా, అన్నైనా, తమ్ముడైనా, ఆఖరికి వాడు కన్న తండ్రి అయినా అమ్మకి చెప్పాలి. అమ్మ ఊకోదు, ఊకోవద్దు. ఈడ ఆవు ముఖం వేసుకున్న నక్కలుంటాయి, తోడుగా ఉండే తోడేళ్లుంటాయి. జర పైలం బిడ్డ. మృగం ఎంత కష్టపడ్డా మనిషి కాలేదు, కానీ మనిషి మృగం అవ్వాలంటే ఆడబిడ్డని చూస్తే చాలు.